ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. షర్మిలని బూతులు తిట్టిన కొడాలి నాని. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీలో పీసీసీ చీఫ్ షర్మిలపై మాజీ మంత్రి కొడాలి నాని ఫైర్ అయ్యారు. ఏపీని సర్వనాశనం చేసిన కాంగ్రెస్ కోసం షర్మిల పాకులాడడం సరికాదన్నారు. తెలంగాణలో పరువు పోగొట్టుకుని ఏపీకి వచ్చి అదే పని చేస్తున్నారన్నారు. రాజకీయ లబ్ధి కోసమే జగన్పై షర్మిల విమర్శలు చేస్తున్నారని అయితే తెలియజెప్పారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో షర్మిలకు కనీస అవగాహన లేదని దుయ్యబట్టారు. మరోవైపు ఈసారి చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా కూడా రాదని విమర్శించసాగారు కొడాలి నాని. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.